హాయ్, నేను మీ Agraharamkodalupilla. వినాయక ఉత్సవాలు చూస్తారు, వినాయక నిమజ్జనం చూస్తారు. మధ్యలో ప్రోగ్రామ్స్ ఎవరు కొంతమంది అటెండ్ చేస్తారు, కొంతమంది అటెండ్ చేయరండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ అటెండ్ చేయాలంటే మా ఇండియన్ స్టార్స్ బ్యాచ్ తర్వాతే మా హస్బెండ్ వాళ్ళ బ్యాచ్ అండి. ఇండియన్ స్టార్స్ అనేది ఒక బ్రాండ్ అండి. మా చింతలగ్రహారంలో హెల్పింగ్ అంటే ముందుంటారు. ఈ బ్యాచ్ తర్వాతే హెల్పింగ్కి ఎవరైనా వస్తారండి. కష్టం అంటే ఆదుకుంటారు మా బ్యాచ్ తర్వాతే. చూడండి, టిఫిన్స్ అందరూ ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నారు. అందరం కలిసి సరదాగా తిందామని మా లేడీస్ అందరూ అనుకున్నామండి. అనుకున్నాం కానీ నేనైతే మిస్ అయిపోయాను. ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు, నేను తప్పించి. నాకు కొద్దిగా షాప్ ఉండడం వల్ల, కొద్దిగా బిజీగా ఉండడం వల్ల నాకైతే వెళ్ళడం అవ్వలేదు. చూడండి ఎంత బాగా చేసుకుంటున్నారు అందరూ ప్రిపరేషన్స్. మా హస్బెండ్ చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారని ఎంత ఆనందంతో ఉన్నారన్నమాట. నేనే మిస్ అయ్యాను. షాప్ వాళ్ళు కొద్దిగా ఎవరికైనా షాప్ బిజినెస్ ఉండడం వాళ్ళు కొంతమంది మిస్ అవుతారు, కానీ అందులో నేను కూడా ఒకదాన్ని. చూడండి అందరూ కలిసి ఎంత బాగా తింటున్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు. నాకు అదృష్టం లేదో అనుకుంటున్నాను. మళ్ళీ వెడ్నెస్డే పెడతారు ఈ ప్రోగ్రామ్. ఇలాంటి ప్రోగ్రామ్ నేనైతే అటెండ్ అవుతాను కంపల్సరీ. ఈసారి అయితే కంపల్సరీ అటెండ్ అవుతాను. చూడండి అందరూ ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇంట్లో తిన్నట్టే సరదాగా ఉంది. ఒక ఫ్యామిలీ ఇలా ఉండడం చూడండి, అలా హ్యాపీనెస్ కనబడుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల పిల్లలు పిల్లలు కలుస్తారు. ఎవరికి ఆహా మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలు ఉన్నారు, మమ్మీ ఈ అబ్బాయి ఆ అబ్బాయి అని కూడా అంటారండి. ఫ్రెండ్స్ ఎప్పుడైనా పిల్లల్ని కూడా కలపాలండి. ఇలా కలపడం వల్ల వాళ్ళకి రిలేషన్ అంటే ఏంటనేది తెలుస్తుంది, ఫ్రెండ్షిప్ అంటే తెలుస్తుంది. టిఫిన్స్ అయిపోయిన తర్వాత మ్యూజికల్ చైర్ పెట్టారండి పిల్లలకి పెద్దవాళ్ళకి. పిల్లలు వీడియో తీయలేనట్టున్నారు. మా హస్బెండ్ పెద్దవాళ్ళది ఉంది చూడండి. ఇండియన్ స్టార్స్ చూసారా, బ్రాండ్ అండి. ఇండియన్ స్టార్స్ అంటే ఇండియన్ స్టార్స్.